Hi friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారని అయితే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇంతకు ముందుకి కొంచెం తిన్న తర్వాత ఇవైతే ముందర పెట్టుకున్నాను అనమాట. ఇది కటింగ్ చేసుకొని పక్కన పెట్టి వచ్చిన తర్వాత స్టిచ్చింగ్ చేద్దాము అని చెప్పి అయితే అయితే ఒక కస్టమర్ ఫోన్ చేసిందనమాట. ఆ కస్టమరు మనకు ఒకప్పుడు బాగా బట్టలు ఇచ్చేది స్టిచ్చింగ్కి. ఇప్పుడు నేను రూమ్ కాల్ చేసి ఇక్కడికి వచ్చిన తర్వాత ఆమెకు రావడానికి ఇబ్బంది అయ్యి ఇంకా స్టిచ్చింగ్ ఏవి కూడా ఇయ్యలేదనమాట. ఇంకా నేను కూడా ఆమెకి ఏం ఫోన్ చేయలేదు, ఎందుకంటే ఇక్కడికి వచ్చిన తర్వాత మనం ఏవి కూడా స్టిచ్చింగ్ చేస్తలేం కదా అట్లా అని చెప్పి ఫోన్ కూడా ఏం చేయలేకుండా ఉంటారనమాట. ఆమెనే ఫోన్ చేసి అడుగుతుంది, ఇంకా మీరు ఇప్పుడు స్టిచ్చింగ్ చేస్తురా లేదా, వీడియోస్ కూడా సరిగా వస్తలేవు అని చెప్పి అయితే ఆమె కూడా మన వీడియోస్ అయితే చూస్తుంది అనమాట. అయితే చేస్తలేను అని చెప్పి ఉంటే ఒకటి వాళ్ళైతే క్రాప్ టాప్ అయితే స్టిచ్చింగ్ అయితే చేయించుకుంటారట, లాంగ్ ఫ్రాక్ కూడా. మీరు చేస్తా అంటే చేసేయండి, నాకు నెక్స్ట్ మంత్ టూ వరకల్లా కావాలి అని చెప్పి అయితే అడిగింది. సరే ఇంకా టైం ఉంది కదా, అర్జెంట్ అయితే మాత్రం అస్సలు తీసుకుంటలేను ఎవరన్నా ఇస్తే, ఎందుకంటే మనకు టైం ఉంటలేదు కదా, మళ్ళీ ఇంటి దగ్గర వర్క్ చూసుకొని మళ్ళీ ఇక్కడ స్టిచ్చింగ్ చేయాలంటే ఒకవేళ వాళ్ళు అన్న టైంకి ఇవ్వకపోతే అస్సలు బాగోదు కదా అట్లా అని చెప్పి అయితే ఇంకా కాదని అయితే చెప్తున్నాను అనమాట. అర్జెంట్ ఏమైనా ఉంటే సరే నేను వస్తా, వచ్చి తీసుకొస్తా అని చెప్పిన. వాళ్ళ లోపల మీరు లైనింగ్లు అట్లాంటివి ఏమైనా ఉంటే కూడా అన్ని రెడీగా పెట్టుకోండి, మళ్ళీ నేను తెచ్చుకోవాలంటే నాకు వీలు కాదు మళ్ళీ అని అయితే చెప్పిన ఉంటాను అనమాట. సరే అని చెప్పింది. ఇప్పుడు ఈ బ్లౌజ్ అయితే కట్ చేసుకొని పక్కన పెట్టుకొని ఇప్పుడు అక్కడికి వెళ్ళి అవి తీసుకురావాలి. అది తీసుకొచ్చిన తర్వాత కూడా నేను అది కటింగ్ స్టిచ్చింగ్ వీడియో కూడా మీతో ఖచ్చితంగా షేర్ చేసుకుంటా. నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన స్టార్టింగ్లో అయితే మన ఛానల్కి ఏదైనా సరే తక్కువ యూస్ వచ్చినా పర్లేదు, కొంచెం అమౌంట్ వస్తే చాలు అన్నట్టుగానే అనుకుంటుంటాను అనమాట. యూస్ అనేటి ఎక్కువ రావాలన్న ఆలోచన అస్సలు ఉండకపోతుండే. కానీ ఇప్పుడు అనిపిస్తుంది యూస్ ఎక్కువ రావడం వల్ల మనకు ఎవరెవరికో తెలిసిపోతుంది అనమాట. అంటే నేను స్టార్ట్ చేసిన స్టార్టింగ్లో అయితే మన చుట్టాలకు ఎవరికి తెలియవద్దు అన్నట్టుగానైతే అనుకుంటా ఉంటుంటాను అనమాట. ఎందుకంటే చూసిన తర్వాత ఏదో ఒకటి అంటారు, ఇక మళ్ళీ మనం వీడియోస్ చేయడం ఆపేస్తాము అన్నట్టుగా అనుకుంటుంటే. కానీ ఇంకా వీడియోస్ చేయంగా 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 యూస్ రావడం స్టార్ట్ అయిపోయింది కదా. బాగా రావడం స్టార్ట్ అయిన తర్వాత ఇంకా మా చుట్టాలలో కూడా అందరికీ తెలిసిపోయింది. మళ్ళీ మా టెన్త్ క్లాస్ క్లాస్మేట్ భవానీ ఉంటుంది అనమాట ఒక ఆమె, ఆమె కూడా చూసి మా ఇంకొక ఫ్రెండ్ తోటి అన్నదంట. ఆ ఫ్రెండ్ నాకు కలిసి నువ్వు యూట్యూబ్లో వీడియోస్ చేస్తావంట కదనే అనేసి అడిగింది. చాలా హ్యాపీగా అనిపించింది. ఫస్ట్ నేను తెలియవద్దు అనుకున్నా, కానీ నా వీడియోస్ ఎవరెవరో చూస్తురు అన్నట్టుగా కొంచెం హ్యాపీగా అనిపించింది. అంటే నా వీడియోస్ మంచిగా ఉంటాయో మంచిగా ఉండయో అది నాకు అర్థం కాదు కదా, చూసే వాళ్ళకే అర్థమవుతుంది. ఇంకా అది అన్నది వీడియోస్ చేస్తున్నావు అంట కానీ మంచిది, అమౌంట్ ఎంత వస్తున్నాయి అంటే ఇంత వస్తున్నాయి అని అయితే చెప్పిన ఉంటాను అనమాట. నాకు ఎంతవరకు అయితే వచ్చినాయో అంతే చెప్పిన తనకైతే. పర్లేదు ఏదో ఒకటి మంచిగా ఇంట్లో ఉండి చేస్తున్నావు, అదే కంటిన్యూ చేయొచ్చు కదా, మరి ఈ మధ్య వీడియోస్ ఎందుకు తగ్గించేసినావు అని అయితే అడుగుతుందనమాట. చెప్పినుంటే ఇట్లా ఇల్లు కడుతున్నామే, దానివల్లనే మేము ఇక అక్కడ పని చేసుకొని మళ్ళీ ఇక్కడ చేసుకొని మళ్ళీ వీడియోస్ తీసి ఎడిటింగ్ చేసి అప్లోడ్ చేయాలంటే కొంచెం ఇబ్బంది అవుతుంది. ఆ వర్క్ అయిపోయిన తర్వాతనే చేస్తానే అనేసి అయితే అనుకు అని చెప్పినుంటానమాట. చెప్తే అది అంటుంది, ఏం పర్లేదే రోజుకు కాకపోయినా ఒక్క రోజుకు ఒకసారన్నా వీడియో పెట్టు, రోజు తప్పించి రోజైనా ఒక వీడియో పెట్టు, పర్లేదు మంచిగా ఉంది కదా దీంట్లో నీకు ఇది మంచిగా క్లిక్ అయిందంటే ఫ్యూచర్ మంచిగా ఉంటుంది, కొంచెం వ్యూస్ ఎక్కువ రావడానికి ట్రై చెయ్యి అని అయితే చెప్తుందనమాట. చాలా హ్యాపీగా అనిపించింది. మా చుట్టాలలో కూడా ఎవరు అట్లా చెప్పలేరు అనమాట. ఎందుకంటే మనము ఎదుగుతుంటే తొక్కి పడేయడానికి చాలా వరకు ట్రై చేస్తుంటారు కదా. నా విషయంలో కూడా చాలా వరకు అయితే అయ్యిందనమాట. నేను వీడియో చేస్తుంటే అట్లెందుకు ఇట్లెందుకు ఆ వీడియోస్ ఏం వీడియోస్ ఏం ఇట్లా చాలా రకాలుగా అన్నారు. ఇంకెందుకు అవన్నీ అవన్నీ వదిలేసుకున్నా, మర్చిపోయినా కూడా ఆ మాటలన్నీ కూడా. ఇంకొక మనకు శాలరీ వచ్చినప్పుడు ఎవరెవరు ఎట్లా మాట్లాడారు అవన్నీ కూడా చెప్పిన ఆ వీడియోలను అయితే అట్లా చేస్తుండే అనమాట. దానివల్ల నాకు ఒక్కొక్కసారి అనిపిస్తుండే వీడియో చేయడం ఆపేద్దాము అన్నట్టుగానైతే అనిపిస్తుండే. కొన్ని కొన్నిసార్లు ఏమైనా వీడియోస్ పెడితే దానికి వాళ్ళు వేరే రకం అర్థం అర్థం చేసుకొని ఇంకా వేరే రకం కూడా మాట్లాడి చాలా ఇబ్బంది పెట్టారు అనమాట నన్ను అయితే. దాని రక దాని కారణంగా కూడా కొన్ని కొన్నిసార్లు అయితే వీడియోస్ అయితే సరిగ్గా చేయకపోతుంటే మళ్ళీ నాకు నేనే మోటివేషన్ చేసుకుంటుండే అనమాట. మనం మంచిగా అయితే చూడక ఓర్వలేక కూడా ఇట్లా మాట్లాడతారు, ఎందుకు ఇవన్నీ పట్టించుకొని మనం వీడియోస్ ఆపేయడము అని చెప్పి అయితే నేను వీడియోస్ చేస్తుంటే. కానీ ఇప్పుడు మాత్రం అట్లాంటి ఏ రీజన్ లేదు. నాకు ఒక్కటే ఏంటంటే నా లక్ష్యం అంటే నేను మేము అనుకున్నది సాధించాలి అంటే ఇప్పుడు ఇల్లు అయితే కడుతున్నాం కదా, అదొక్కటి సాధించినామంటే తర్వాత నెక్స్ట్ ఖాళీగానే ఉంటా కదా, అప్పుడు చేద్దాం తీ వర్క్ వర్క్ ఏదైనా సరే. అటు చూసుకొని ఇటు చూసుకోవాలంటే కొంచెం ఇబ్బంది అవుతుంది అనమాట. ఆ వర్క్ ఈ వర్క్ చూసుకోవాలంటే చాలా అంటే చాలా ఇబ్బంది అవుతుంది. అందుకే ఇంకా మైండ్ అయితే ఎక్కువ ప్రెజర్ అయితే పెట్టుకోలేకపోతున్నాను అనమాట. ఈ వీడియోస్ ఎట్లా అంటే మనం వాయిస్ ఓవర్ ఏమి ఇవ్వాలి, మళ్ళీ ఇంకా కంటెంట్ ఏంటిది, ఇవన్నీ ఆలోచించుకోవాలన్నమాట. టైటిల్ ఏం పెట్టాలి, ఎట్లా వీడియోస్ చేస్తే మంచిగా ఉంటాయి, అవన్నీ కూడా ఆలోచించుకుంటూ ఆలోచించుకుంటూ చేయాలి. కొంచెం ఏమాత్రం మిస్టేక్ అయిందనుకో యూస్ రావు. ఒకవేళ యూసే రాలేవనుకో వీడియోస్ చేయాలన్న ఇంట్రెస్ట్ కూడా ఉండదు ఉండదు. ఏదైనా ఒక వీడియో మంచిగా పోయిందంటే మస్తు ఇంట్రెస్ట్ వస్తుంది, అరే ఈ వీడియో మంచిగా పోయింది కదా, మళ్ళీ ఇంకా నెక్స్ట్ డే ఏదైనా వీడియో ఇంతకన్నా మంచిగా చేయాలి, మంచిగా వ్యూస్ వచ్చేటట్టుగా చేసుకోవాలనిపిస్తుంది. ఏదైనా వీడియో పోలేదనుకో అసలు ఇంత కష్టపడి చేసినా కూడా దీనికి వ్యూసే రాలేవు, ఏం రాలేవు, అసలు ఏం వీడియోస్ ఏమో చేయడం ఆపేసుకోవడం బెటరు అన్నట్టుగా అనిపిస్తుంటుంది అనమాట. అట్లుంటుంది. ఇది కట్ వర్క్ బ్లౌజ్ నేను స్టిచ్చింగ్ చేయకనైతే చాలా అంటే చాలా రోజులు అయిపోతుంది. ఇది కొంచెం ఎట్లుందంటే ఇది హ్యాండ్కి వాళ్ళు ఎంబ్రాయిడింగ్ వర్క్ వేసేవాళ్ళు కొంచెము శారీలో వచ్చిన బ్లౌజ్ పీస్ ఉంటుంది కదా, దానికైతే ఏదైతే బార్డర్ వస్తుందో ఆ బార్డర్ తీసుకొని హ్యాండ్కి వేసి ఇట్లా వర్క్ వేసిర్రు అనమాట. లుక్ అయితే చాలా బాగుంది, చూసిర్రు కదా మీరు కూడా. కాకపోతే ఆ బార్డర్ అనేది డబల్ ఫోల్డింగ్ వేసిర్రు అనమాట. సింగిల్ ఫోల్డింగ్ వేసినట్టే ఏం కాకపోతుండే, డబల్ ఫోల్డింగ్ వేయడంతో ఇక్కడ నెక్కు కుట్టేటప్పుడు మాత్రం మంచిగానే కుట్టినాం. చూడండి, నెక్కు కుట్టుకునేటప్పుడు అయితే ఇట్లా కంపల్సరిగా మధ్యలోకి ఒక స్టిచ్చింగ్ వేసుకుంటే ఏంటంటే మనకు అటు ఇటు అనేది పోకుండా నీట్గా ఉంటుంది అనమాట. వర్క్ అనేది నీట్గా వస్తుంది. ఆ వర్క్ కాదు, అది మనకు నెక్ అనేది నీట్గా వస్తుంది. ఒక ఒక దిక్కు ఎక్కువ ఒక దిక్కు తక్కువ అన్నట్టుగా కాకుండా నెక్ అనేది నీట్గా వస్తుంది అనమాట.
అట్లా అని చెప్పి నేను కంపల్సరీగా మధ్యలోకి ఒక కుట్టు అయితే వేసుకుంటా. ఒకవేళ కుట్టు వేసుకోలేము అంటే పినీస్ కూడా పెట్టేసుకోవచ్చు, క్లాత్ కదలకుండా పినీస్ కూడా పెట్టేసుకోవచ్చు. ఇట్లా కుట్టు వేసుకున్న తర్వాత రివర్స్లో తీసుకొని కుట్టు అయితే కంపల్సరీగా మనం చిన్న కుట్టే పెట్టుకోవాలన్నమాట, పెద్ద కుట్టు మాత్రం పెట్టుకోవద్దు. ఎందుకంటే కట్ వర్క్ కదా, మనం మూలలు తిప్పేటప్పుడు మాత్రం ఏమాత్రం కూడా కొంచెం కూడా కుట్టు అనేది ఊడిపోవద్దు, మళ్ళీ క్లాత్ కూడా కట్ కట్టు కావద్దు అనమాట. ఇట్లా మనం మూలలు అంటే కట్ వర్క్ మొత్తం కూడా కుట్టుకున్న తర్వాత మనకు మూలలు ఉన్న ప్లేస్లో కట్ చేసుకుంటాం కదా, అట్లాంటప్పుడు మంచిగా ఉండాలంటే కంపల్సరీగా మనం చిన్న కుట్టు పెట్టుకోవాలి. దగ్గర నుంచి వేసుకోవాలన్నమాట, కొంచెం కూడా దూరం నుంచి పోవద్దు. దగ్గర నుంచి వేసుకుంటేనే ఫినిషింగ్ అనేది చాలా అంటే చాలా నీట్గా వస్తుంది. ఆ కట్ వర్క్ ఎట్లెట్లే ఉందో అట్లట్లనే మనకు వస్తే ఏంటంటే చూడ్డానికి కూడా బాగుంటుంది అనమాట. అయితే నేను ఇది బ్లౌజ్ స్టిచ్చింగ్ చేయకముందుకే నేను ఫ్రాక్స్ అదే ఇప్పుడు ఇందాక చెప్పిన కదా క్రాప్ టాప్స్ స్టిచ్చింగ్ చేయడానికి వాళ్ళు మెటీరియల్ తీసుకొచ్చి పోయి తీసుకురావాలని చెప్పి అయితే తీసుకొచ్చిన ఈ వీడియోలో చూపిస్తే బాగుండదు అని చెప్పి అయితే నేను నెక్స్ట్ వీడియోలో ప్లాన్ చేస్తున్నాను అనమాట. నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా మీతో అయితే షేర్ చేసుకుంటా, వాళ్ళు ఏమి ఇచ్చిర్రు, ఏం తీసుకొచ్చినా, నేను ఏం స్టిచ్చింగ్ చేయాలనుకుంటున్నా అవన్నీ కూడా చూపిస్తాను. ఏది కంటిన్యూ పెట్టేద్దాము, ఈ వీడియో ఇంకో దాంట్లో ఆ వీడియో ఇంకో దాంట్లో ఎందుకు అని చెప్పి అయితే ఇట్లా కంటిన్యూ చేసేస్తున్నాను అనమాట. ఇప్పుడైతే మా బాబు బాగా అల్లరి చేస్తుండు. అప్పటి నుంచి చాలా రోజుల తర్వాత మిషన్ ఎక్కి ఎక్కేసరికి ఏమవుతుందంటే మిషన్ కూడా బాగా సతాయిస్తుంది అనమాట, సరిగా వస్తలేదు, సౌండ్ బాగా వస్తుంది, మళ్ళీ ఇంకొకటి మధ్య మధ్యలో ఊకే దారం తెగిపోతూ ఉంది. అందుకే ఇవి కట్ వర్క్ మాత్రమే చూపిస్తున్నాను, నేను బ్లౌజ్ స్టిచ్చింగ్ మొత్తం కూడా ఏది చూపిస్తలేదు. నేను కట్ వర్క్ నెక్ కానీ మళ్ళీ హ్యాండ్స్ కానీ ఇట్లా స్టిచ్చింగ్ చేసుకుంటాను, అది మాత్రమే చూపిస్తున్నా చూడండి. ఇంకా ఇది ఏంటంటే స్లోగా కుట్టుకోవాలి, క్లాత్ని మాత్రమే తిప్పాలి మనము. ఇక్కడ మీరు గమనించి చూసినట్టయితే నేను క్లాత్నే తిప్పుతున్నా, ఇది కట్ వర్క్ అయితే ఎట్లెట్లుందో అట్లట్లనే తిప్పుకుంటూ కుడుతున్నా చూడండి. సూది దారం పోయినా అవుతికే ఇంకా వీడియో ఆపుకుంటా మళ్ళీ దారం పెట్టుకొని మళ్ళీ వీడియో ఆన్ చేసుకుంటే తీసుకోవడానికి చాలా అంటే చాలా ఇబ్బంది అయిందనమాట. ఒక రెండు నిమిషాలకు ఒకసారి దారం ముసిపోతూనే ఉంది ఒకటే తీరుగా. అంటే ఇంకా మనము ఏదన్నా సరే ఒక మిషన్ అయినా సరే ఏదైనా సరే నాన్ స్టాప్గా అది మంచిగా మనం దానితో ఏదో ఒకటి వర్క్ చేస్తుంటేనే అది మంచిగా ఉంటుంది. అది చేయకుండా పక్కకు పడేస్తే ఏదైనా సరే ఇంకా పాడైపోతుంది అనమాట. నా మిషన్ అయితే ఇంకా నేను కుట్టక చాలా రోజులు అవుతుంది కదా, ఇంచుమించు ఫోర్ మంత్స్ అవుతుంది. మధ్యలో ఎప్పుడో ఒకసారి అన్నట్టుగా అట్లా స్టిచ్చింగ్ చేస్తున్నా కానీ ఇంకా దాని దగ్గర కోకనైతే చాలా రోజులు అయిపోతుంది కదా, దానివల్లనే ఏమో ఏదో ఒకటి రిపేర్ అయితే వస్తూనే ఉందన్నమాట. సౌండ్ కూడా బాగా వస్తుంది, ఆ స్టిచ్చింగ్ కూడా అంత నీట్గా వస్తలేదు అనమాట. ఇంకా కుచులు కుచుల్లాగలా ఇట్లా పట్టేసినట్టు అట్లా వస్తూ ఉంది. ఇంకా ఎట్లనో అట్లా ఈ బ్లౌజ్ మొత్తం కూడా కంప్లీట్ చేద్దాము, తర్వాత బ్లౌజ్ కంప్లీట్ చేసిన తర్వాతనే మిషన్ ఓపెన్ చేసి చూద్దాము అన్నట్టుగానైతే నేను ఇంకా మిషన్ దగ్గరికే పోలేను అసలు. ఇప్పుడు ఇదంతా అయిపోయిన తర్వాత మళ్ళీ చూసుకొని మనం ఇంకా నాన్ స్టాప్గా కుట్టాలనుకుంటే మాత్రం మిషన్ మంచిగా ఉండాలి, లేదంటే ఇక మనకు మిషన్ ఇట్లా ఊకూకే రిపేర్ ఇస్తే మాత్రం అసలు కుట్టాలన్న ఇంట్రెస్ట్ కూడా ఉండదు అనమాట. నాకైతే మిషన్ మంచిగా లేకపోతే అస్సలు కుట్టబుద్ధి కాదు. మదీనాకి వెళ్ళి చాలా రోజులు అవుతుంది అనమాట. మదీనా దగ్గర నుంచి కొన్ని క్లాత్లు అయితే తీసుకొచ్చినా అని చెప్పి ఒక వీడియోలో చెప్పిన కదా, అయితే ఏమేమి క్లాత్లు తీసుకొచ్చినా అదంతా కూడా మీకు ఏమీ కూడా చూపించలేదు కదా. ఆ క్లాత్లు అయితే చాలా వరకు ఉన్నాయి, అవి అట్లనే ఉంటున్నాయి అనమాట. వీటికి కొన్నిటికి లైనింగ్లు కావాలి, అవి తీసుకొచ్చి కొన్ని కొన్ని ఫ్రాక్స్ అయితే స్టిచ్చింగ్ అయితే చేయాలి. కొన్నేమో ఫ్రాక్స్ లెక్కల, కొన్నేమో ఇంకా నైట్ డ్రెస్ లెక్కల స్టిచ్చింగ్ చేద్దాము పాప కోసము అని చెప్పి అయితే కొన్ని తీసుకొచ్చిన అనమాట. ఓన్లీ మనకు అవి ఎక్కువ ఏం ఖర్చు ఏం కాలేదు, వాటికి ఫైవ్ హండ్రెడ్ లోపలనే వచ్చినాయి ఆ క్లాత్లు అన్నీ కూడా, చాలానే ఉన్నాయి. అవన్నీ స్టిచ్చింగ్ చేద్దాము, ఇంకా ఒక్కొక్కటిగా స్టిచ్చింగ్ చేసుకుంటూ మీకు కూడా చూపిస్తాము, వీడియోస్ కూడా కంటిన్యూ అయితేనే ఉంటాయి కదా అని చెప్పి అయితే అనుకుంటున్నాను అనమాట. ఇప్పుడు మనం ఇన్ని రోజుల వరకు ఏవి కూడా సరిగా స్టిచ్చింగ్ చేయలేం కదా, చేయకపోయేసరికి ఏంటంటే గిరాకీ అనేది చాలా వరకు తగ్గిపోయింది. నేనైతే అప్పుడైతే చెప్పిన ఉంటాను అనమాట చాలా మందికి, వాళ్ళు అడిగిర్రు స్టిచ్చింగ్ చేస్తున్నావు అంటే చేసలేను అని చెప్పేసరికి ఏమైందంటే ఎవరు అడగడం కూడా మానేసిర్రు అనమాట. ఏదైనా సరే ఒకసారి అడుగుతారు, ఒక్కొక్కరినైతే అడగరు కదా, అడగడం కూడా మానేసిర్రు. ఇంకా మనం స్టిచ్చింగ్ చేస్తుంటేనే కదా మళ్ళీ మనకు గిరాకీ అనేది వచ్చేది. ఆ లోపల మనము పిల్లలు అన్నీ కూడా స్టిచ్చింగ్ అయితే చేసి రెడీగా పెట్టేసుకుందాము, మన ఏమనున్నా మన పిల్లలు ఏమనున్నా కూడా అన్ని స్టిచ్చింగ్ చేసి పెట్టేసుకుందాము అని చెప్పి అయితే ఇంకా స్టార్ట్ చేసేసిన అనమాట. ఇంకా చూపిస్తా అవి కూడా కొన్ని కొన్ని అయితే వీడియోస్ అయితే తీసినట్టు, ఇంకా మా పాపకు ఏం స్టిచ్చింగ్ చేసినా అవన్నీ కూడా కొన్ని వీడియోస్ తీసినాం, అవి కూడా ఖచ్చితంగా మీతో అయితే షేర్ చేసుకుంటా వస్తాయి ఈ వీడియోస్. ఇది ఏంటంటే మనకు మొబైల్లో స్టోరేజ్ అనేది ఎక్కువ అయిపోయింది అనమాట. ఎక్కువ కావడంతో కొన్ని కొన్ని వీడియోస్ అయితే ఇంకా తీయలేకపోయినా, తీసిన వీడియోస్ అయితే మీతో షేర్ చేసుకుంటా. ఇప్పుడు వీడియో ఎడిటింగ్ చేయాలంటే కూడా పాత వీడియోస్ అన్నీ కూడా డిలీట్ చేసిన తర్వాతనే దీన్ని ఎడిటింగ్ చేసి ఇంకా మనము అది చేయాలన్నమాట. అప్పుడైతేనే మనకు ఇది వీడియో కూడా అప్లోడ్ అవుతుంది, లేదంటే కాదనమాట. ఇప్పుడైతే ఫస్ట్ ఈ వీడియోకి వాయిస్ ఓవర్ ఇచ్చిన తర్వాత ఇప్పుడు పాత వీడియోస్ అయితే ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా డిలీట్ చేసేస్తాం. డిలీట్ చేసిన తర్వాతనే ఆ వీడియోస్ కూడా ఇంకా మళ్ళీ ఎడిటింగ్ చేసి వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తానన్నమాట. ఇంకా చాలా రోజుల నుంచి అనుకుంటూనే ఉన్నా మా పాపకి కొన్ని కొన్ని ఫ్రాక్స్, డిజైనర్ ఫ్రాక్స్ అట్లాంటి స్టిచ్చింగ్ చేయాలన్న ఆలోచనతోటి, మా పాపకే కాదు నేను కూడా స్టిచ్చింగ్ చేసుకోవాలి అని చెప్పి అయితే అనుకుంటున్నా. కానీ ఇప్పటి నుంచి నా స్టాప్గా వస్తాయి ఖచ్చితంగా వీడియోస్ అయితే వస్తాయి, ఇంకా ఆపొద్దు అని అయితే డిసైడ్ అయినా అనమాట. అంటే డైలీ ఒక టూ అవర్స్ త్రీ అవర్స్ అయితే మనము ఇంటి దగ్గర ఉండి వర్క్ చేసుకొని మళ్ళీ అక్కడికి వెళ్ళి ఆ వర్క్ కూడా చేసుకోవచ్చు. అంటే లంచ్ టైం ఉంటుంది కదా, ఒక వన్ అవర్ టూ అవర్స్ ముందు వచ్చి ఇక్కడ వర్క్ చూసుకొని మళ్ళీ అక్కడ కూడా చూసుకోవచ్చు అని చెప్పి అయితే అనుకుంటున్నా. ఇంకా వీడియోస్ వీడియోస్ అయితే మన స్టిచ్చింగ్ చేసుకోవాలనుకునే స్టిచ్చింగ్ కూడా చేసుకుంటాము. ఎందుకంటే మా అయితే అట్లనే ఉంటున్నాయి అనమాట. చాలా వరకు బట్టలు ఉన్నాయి స్టిచ్చింగ్ చేసుకోవాల్సినవి. ఇంకా ఆ పని మీద పడి మా బట్టలు కూడా స్టిచ్చింగ్ చేసుకోకుండా పక్కకైతే పెట్టేస్తా ఉన్నాను అనమాట. ఈ వర్క్ బ్లౌజ్ అయితే చాలా రోజుల తర్వాత స్టిచ్చింగ్ చేసిన అనమాట. ఈ బ్లౌజ్ అయితే ఇచ్చి చాలా రోజులు అయిపోతుంది. ఇక్కడ చూడండి, మీరు గమనించి చూసినట్టయితే కొంచెం హ్యాండ్ అనేది చిన్న వస్తుంది అని చెప్పి అయితే ప్లెయిన్ క్లాత్ పెట్టేసరికి అక్కడ అస్సలు మంచిగా కనిపిస్తలేదు అనమాట. అక్కడ మళ్ళీ మనం వేసుకోవాలంటే మాత్రం కంపల్సరీగా చేతితోటి వేసుకుంటేనే ఫినిషింగ్ అనేది నీట్గా నీట్గా కనిపిస్తుంది. ఒకదానికి దగ్గరకు వచ్చింది, ఒకదానికేమో వర్క్ అనేది దూరం అయిపోయింది అనమాట. అది దగ్గరకు ఉండేటట్టుగా పెడితేనైతే హ్యాండ్ అయితే ఇంకా సైజ్ బ్లౌజ్ కన్నా చాలా చిన్నగా అయిపోతుంది. అట్లయితే అసలు బాగోదు కదా అని చెప్పి అయితే ఇంకా నేనైతే ఇట్లా స్టిచ్చింగ్ అయితే చేసేసిన. ఓకేనా? నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like and share, subscribe. Thank you for watching. Bye.